వాళ్ళు ఎంత హైప్ చేసినా హైప్ అవ్వదండి. నేను పవన్ అక్కడ.
సో ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఉన్నంత పేరు ఎక్కడ అంటే మాక్సిమం ఎవరు కూడా ఉండదు.
అవును.
అయితే అందులోనూ పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే చాలా మంది ఎన్నో రోజుల నుంచి కూడా వెయిట్ చేస్తారు.
అవును.
సో ఇప్పుడు Hari Hara Veera Mallu లాంటి ఒక పెద్ద సినిమా, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం వస్తున్న సినిమాని వదిలిపెట్టి ఆ, Mirai లాంటి ఒక చిన్న సినిమాని హైప్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా కూడా ఎవరు కావాలని చేస్తున్నారు అనుకోవచ్చా?
అదేం ఉండదండి. పవన్ కళ్యాణ్‌తో పోటీ పడే సత్తా ఇప్పుడున్నటువంటి హీరోలకి ఎవరికీ లేదు. వాస్తవంగా ఆయన ఫ్యాన్ బేస్ అలాంటిది. ఆయన టిక్కెట్లు తెగాలన్నా పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితేనే టిక్కెట్లు తెగుతాయి. ఈ Mirai అంటే ఈయన మొన్న హనుమాన్ సినిమా చేసిన హీరో తేజ సజ్జ.
తేజ సజ్జ.
సినిమా బాగానే ఉంటది కా కానీ కాకపోతే పవన్ కళ్యాణ్‌తో పోటీ పడే అంత ఏం ఉండదు.
అంటే అట్లా కాదు సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని తెలిసినప్పటి నుంచి ఆ థియేటర్ లో బంద్ అని కావచ్చు, లేకపోతే ఆ సినిమాలో ఐటెం సాంగ్ వచ్చిందని కావచ్చు, లేకపోతే ఇట్లా రకరకాలుగా ఏదో ఒక రకంగా అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇప్పుడు కొత్తగా Mirai ని అంటే ఈ సినిమాని మర్చిపోయి దీని గురించి ఎక్కువ హైప్ చేస్తున్నారు. సో ఎందుకు ఇదంతా కూడా?
<laughs> వాళ్ళు ఎంత హైప్ చేసినా హైప్ అవ్వదండి. నేను పవన్ అక్కడ పవన్ కళ్యాణ్ కనపడితే చాలు, అతను డాన్స్ చేయవసరం లేదు, యాక్ట్ చేయవసరం లేదు. పవన్ కళ్యాణ్ అలా నడుచుకుంటూ వస్తే చాలు, ఈ Mirai గిరాయి ఎగిరిపోతాయి. అదేముండదు. ఎందుకంటే Mirai కూడా మంచి సినిమానే. తేజ సజ్జా గారు కూడా, అబ్బాయి కూడా ఇప్పుడు బాగా పాపులర్గా ఉన్నాడు. ఖచ్చితంగా అంటే వీళ్ళు ఏ కుట్రతో చేసినా ఏం చేసినా రెండు సినిమాలు హిట్ అవ్వాలా, ఇద్దరు బాగుండాలా. పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితే సూపర్ డూపర్ హిట్, చెప్పాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే కొంతమంది కావాలని ఫ్లాప్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆడెవడు నాని,
అంటే వాళ్ళు ఎంత వెనక్కి లాగాలనుకున్నా అంత పైకి వెళ్తారు అనుకోవచ్చు.
అవును, పేరు పేరు నాని అనేవాడు ఫ్లాప్ సినిమాకి ఎందుకులే అన్నాడు. ఏ బుద్ధి లేదు, జ్ఞానం లేదు. మరి ఎలా అయ్యారో రాజకీయ నాయకులు ఎవరికి తెలియదు. కానీ సినిమాని సినిమాగా చూడాలి. ముందుగానే ఫ్లాప్ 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 అంటే ఫ్లాప్ అయిపోద్దా? ఏ జగన్మోహన్ రెడ్డి నువ్వు one seventy five why not one seventy five అన్నాడు, వచ్చేసింది వన్ సెవెంటీ ఫైవ్. ఏదైనా సరే క్వాలిటీ ఉండి క్లారిటీ ఉండి సినిమా మీద సినిమా కథ బాగుంటే ఏదైనా బ్రహ్మాండంగా హిట్ అవుతుంది. అదే పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ అయినా ఆ డబ్బులు వచ్చేస్తాయి, హిట్ అవుతే ఇంకెంత వస్తుందో చూడండి. కాబట్టి Mirai కూడా హిట్ అవుతుంది, హిట్ అవ్వాలి ఖచ్చితంగా. అది కూడా దైవ దైవతో కమ్యూనికేషన్ ఉన్నటువంటి ఒక కథలా కనపడుతుంది. కాబట్టి అది హిట్ అవుతుంది, ఇది హిట్ అవుతుంది, రెండు హిట్ అయ్యి బాక్స్ ఆఫీస్ బదులు కొడతాయి.
పవన్ కళ్యాణ్ మూవీ అంటే అది హై రేంజ్. Mirai నిన్నగాక మొన్న ఆ హీరో ఎవరు, తేజ సజ్జా, ఆయన మొన్న రీసెంట్గా ఒక సి- సినిమా తీశాడు హనుమాన్.
తేజ సజ్జ.
పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ మూవీకి ఈ మూవీకి అసలు సెట్ అవ్వదు. పవన్ కళ్యాణ్ మూవీ చూసుకుంటే ఆ మూవీని మించిన మూవీ ఏది ఉండదు.
ఇప్పుడు ఇప్పుడు Hari Hara Veera Mallu సినిమా అనుకున్నప్పటి నుంచి కూడా ఎవరో ఏదో ఒక రకంగా అడ్డంకులు సృష్టిస్తున్నారు. అంటే థియేటర్లు ఆగిపోతాయని, లేకపోతే సినిమా హిట్ కాదని ఫ్లాప్ అవుతుందని ఇట్లా రకరకాలుగా అంటున్నారు. సో ఇలాంటివి అన్నంత మాత్రాన సినిమా హిట్ కాకుండా ఉంటుందా?
ఎన్ని అడ్డంకులు వచ్చినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రేంజ్ ఇట్లా అంటాడు కదా.
ఆ. ఏదైనా డైలాగ్ చెప్తావా పవన్ కళ్యాణ్?
ఉమ్, నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది.